Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈటీవీలో ప్రసారమవుతున్న jabardasth కార్యక్రమానికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో అందరికీ తెలుసు. అందులో కొంతమంది సినిమాల్లో బాగా సెటిల్ అయ్యారు. ముఖ్యంగా hyper Aadi, రాకెట్ రాఘవ, సుడిగాలి సుధీర్ మరియు చమ్మక్ చంద్రాలు ఇందులో ఫేమస్ అయ్యారు. గతంలో కూడా అనేక మంది కమీడియన్లు మంచి గుర్తింపు తెచ్చుకొని వారు ఇప్పుడు సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు. అందులో కొంతమంది రాజకీయాల వైపు కూడా చూస్తున్నారని సమాచారం. అందులో ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు చెందిన hyper Aadi ఒకరు. hyper Aadi గతం నుంచి కూడా ఆయనకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ అని చాలా సందర్భాల్లో చెప్పారు. దీనికి ముఖ్యంగా YSR Congress పార్టీ నగరి ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు హోస్ట్ గా వ్యవహరించడంతో ఆదికి మార్గం మరింత సులువైంది. ఇక రానున్న 2019 ఎన్నికల్లో YSR కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రకాశం జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆదిని ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని వైసీపీ భావిస్తుందట. ఫ్యాన్ ఫాలోయింగ్ కు తోడు ప్రస్తుతం జగన్ కు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న గ్రాఫ్ ను బట్టి ఆది ఖచ్చితంగా గెలుస్తాడని, అందుకే జగన్ ఏ నియోజకవర్గం నుంచి అయినా ఆయన టికెట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడని సమాచారం. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.